హాయ్ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ చానల్ వందేమాతరం నైన్ ఎయిట్ నైన్ ఎయిట్కి స్వాగతం. మన ఆరోగ్యానికి మనమే నిలబెట్టుకుందాం. వందేమాతరం చానల్ సపోర్ట్ చేద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన చానల్ సపోర్ట్ చేయండి. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కొత్త కొత్త స్టోరీ మీ ఛానల్లో మీకు వినిపిస్తాను నేను. వందేమాతరం nine eight nine eight cut చేస్తే మనం ఇక sugar గురించి మాట్లాడుకుందాం. sugar అనేది కొత్త కాదు, కానీ ఇప్పుడు గట్టిగా వస్తుంది. ఒకప్పుడు అరవై ఏళ్ళు దాటిన వారికే మాత్రమే diabetic వచ్చేది. కానీ ఇప్పుడు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వయసులోనే చాలామంది ఇన్సులిన్ ఇంజక్షన్లు వేసుకుంటున్నారు. ఇది ప్రమాదకరం కాదు, కానీ మన ఒక బేఖైదా జీవనశైలిగా గట్టి హెచ్చరిక. యంగ్ వయసులోనే diabetic, ప్రమాదకరమైన sugar మనకు అందుబాటులోనే వస్తుంది. అసలు కారణం మనమే, దానికి పునాది. పని లేనప్పుడు పదే పదే మొబైల్ యూజింగ్ చేయడం, తినేటప్పుడు అదుపు లేని భోజనం, దేనికి టైం లేదని చెప్పే హడావుడి జీవితం, ఇవన్నీ కలిపి మన శరీరానికి పాడు చేస్తున్నాం. అసలు sugar మన జీవితంలోకే ఎలా వచ్చిందో మనకే తెలియని విషయాలు కొన్ని. మొబైల్ స్క్రీన్ ముందనే గంటల పాటు కూర్చొని వ్యక్తి ఫాస్ట్ ఫుడ్, కూల్ డ్రింక్ తినడం, తాగడం. ఇప్పుడు మనం ఆరోగ్యం మీదనే దృష్టి పెట్టాలి. మనం ఏమి తినాలి, ఏం తినకూడదు అనేది మనం అలవాటు చేసుకోవాలి. కొన్ని వస్తువులని దూరం చేయాలి. మనకు ఇష్టమైన చిరుతిండి అనేది మనకు చాలా దూరం పెట్టుకోవాలి. మనం తినే ఆహారంలోనే మన sugar వ్యాధికి, జబ్బుకి మందు కలిగి ఉన్నది. అది ఒక diabetic రోగమే కాదు, మనకు ఒక పెద్ద అనారోగ్యం లాంటి ఒక రోగం అది. మీరు కూరగాయలు ఉడకబెట్టినవి తినండి, మీకు ఆరోగ్యానికి చాలా మంచిది. diabetic కంట్రోల్లో ఉంటుంది. రైస్ అనేది మీరు చాలా దూరం పెట్టండి. స్పోర్ట్స్ మీకు చాలా అలవాటు చేసుకోండి. మీరు పొద్దున లేచి మీరు వ్యాయామం చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, జిమ్కి వెళ్ళండి, వాకింగ్ చేయండి. మీకు చాలా చాలా మీ ఆరోగ్యానికి చాలా అవసరం పడుతుంది. పొద్దున మనం లేచి జిమ్ చేస్తే మనకు చాలా ఆరోగ్యంగా ఉంటాం. sugar వ్యాధికి ఇది ఒక విరుగుడు లాంటి శక్తి. మనం sugar కంట్రోల్ చేసుకోవడానికి మనం చేతులనే మనమే చూసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా సపోర్ట్ చేయకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్. వందేమాతరం నైన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి. మన కొత్త ఛానల్ మీకు ప్రతి ఒక్క స్టోరీ అనేది మీ వినిపిస్తూనే ఉంటాను. నా స్టోరీలో తప్పుంటే సారీ.